Welcome to speed study. ఈ వీడియోలో ఆగస్టు 4 ఈరోజు జరిగినటువంటి డైలీ కరెంట్ అఫైర్స్, వీటితో పాటుగా కొన్ని ముఖ్యమైన జీకే క్వశ్చన్స్ అవి చూద్దాం. ఇందులో ఫస్ట్, అమెరికాకు వెళ్ళే వారికి వీసా లాటరీ సిస్టమ్ను రద్దు చేసి ఏ వ్యవస్థను ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు? అమెరికాకి వెళ్ళే వారికి వీసా లాటరీ సిస్టమ్ను రద్దు చేసి ఏ వ్యవస్థను ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు? Reforming American immigration for strong employment, రైజ్ని ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. 2017 బ్రిక్స్ ట్రేడ్ కమిటీ సమావేశం ఎక్కడ జరిగింది? షాంఘైలో. 2017 బ్రిక్స్ ట్రేడ్ కమిటీ సమావేశం షాంఘైలో జరిగింది. ప్రపంచంలో 1621 అడుగులతో అతి పొడవైన పాదచారుల వంతెనను ఏ దేశం నిర్మించింది? అతి పొడవైన పాదచారుల వంతెన స్విట్జర్లాండ్. ఎంత పొడవు అంటే 1621 అడుగులు పాదచారుల వంతెన. నెక్స్ట్, భారత్ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? ఆర్కే మాథూర్. ఒక రోజులో ఎన్ని తత్కాల్ టికెట్లను ఐఆర్సిటీసీ మంజూరు చేస్తోంది? ఒక రోజులో ఎన్ని తత్కాల్ టికెట్లని ఐఆర్సిటీసీ మంజూరు చేస్తుంది? 1,30,000 తత్కాల్ టికెట్లు మంజూరు చేస్తుంది. ఏ మహిళా క్రికెటర్ను పంజాబ్ ప్రభుత్వం డిఎస్పీగా నియమించింది? హర్మన్ ప్రీత్ కౌర్ని పంజాబ్ డిఎస్పీగా, మహిళా క్రికెటర్ అయినటువంటి హర్మన్ ప్రీత్ కౌర్ని పంజాబ్ డిఎస్పీగా ప్రభుత్వం నియమించింది. ఏ డ్యాం నిర్వాసితులకు పునరావాసం కల్పించాలని కోరుతూ మేధా పాట్కర్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు? డ్యాం నిర్వాసితులకి, సర్దార్ సరోవర్ డ్యాం నిర్వాసితులకు పునరావాసం కల్పించాలని ప్రముఖ సామాజిక సంఘకర్త అయినటువంటి మేధా పాట్కర్ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. Next, Reserve Bank of India repo రేట్ను ఎన్ని బేస్ పాయింట్లకు తగ్గించింది? 25 బేస్ పాయింట్లకి రెపో రేట్ను తగ్గించడం జరిగింది. ఎవరికి ఓటు హక్కు కల్పించేందుకు కేంద్ర కేబినెట్ ఇటీవల ఎన్నికల చట్టాలను మార్పు చేయాలని నిర్ణయించింది? ఎన్నికల చట్టం మార్పు చేయడానికి కేంద్ర కేబినెట్ ఇటీవల ఒక నిర్ణయం తీసుకుంది. అది ఎవరి కోసం? విదేశాల్లో ఉండేటువంటి భారతీయుల కోసం మరియు ఎన్ఆర్ఐల కోసం ఓటు హక్కు కల్పించేందుకు ఓటు హక్కులో ఉన్న మార్పులు చేయడానికి కేంద్ర కేబినెట్ ఇటీవల నిర్ణయం తీసుకోవడం జరిగింది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడంలో భారత్ తిరుగులేని శక్తిగా ఎదుగుతుందని ఇటీవల ఏ రిపోర్టు పేర్కొంది? నోమురా సంస్థ ఇచ్చేటువంటి రిపోర్ట్లో భారత్ తిరుగులేని శక్తిగా ఎదుగుతుందని పేర్కొనడం జరిగింది. సైన్యానికి ఫామ్ 16 పోస్టింగ్స్, ప్రమోషన్లు, నెలవారీ పే స్లిప్లు అందుబాటులో ఉంచేందుకు భారతీయ సైన్యం అభివృద్ధి చేసిన మొబైల్ అప్లికేషన్ ఏది?
భారత సైన్యానికి ఫామ్ 16 మరియు పోస్టింగ్స్, ప్రమోషన్స్, నెలవారీ పేస్లిప్స్ అందుబాటులో ఉంచేందుకు భారత సైన్యం అందుబాటులోకి తీసుకొచ్చినట్టు మొబైల్ అప్లికేషన్ హమ్ రాజ్. హమ్ రాజ్. రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకోవడానికి కేంద్రం ప్రారంభించిన పోర్టల్ ఈ రకం పోర్టల్. ఆది పెరుక్కు పండుగను ఏ రాష్ట్రం జరుపుకుంటుంది? ఆది పెరుక్కు పండుగను ఏ రాష్ట్రం జరుపుకుంటుంది? Tamil Nadu. Women of India festival logo తయారీ కోసం కేంద్రం కంటెస్ట్ నిర్వహిస్తుంది. ఈ ఉత్సవాన్ని ఎక్కడ నిర్వహించనున్నారు? న్యూఢిల్లీలో. Women of India festival logo తయారీ కోసం కేంద్రం కాంటెస్ట్ నిర్వహిస్తోంది. ఈ ఉత్సవాన్ని న్యూఢిల్లీలో నిర్వహించనున్నారు. టికెట్ తీసుకోండి, తర్వాత చెల్లించండి. చదివింది కరెక్టే. టికెట్ తీసుకోండి, తర్వాత చెల్లించండి అని తత్కాల్ టికెట్లకు రైల్వే శాఖ పెట్టిన పేరేంటి? Book now pay later. ఇప్పుడు బుక్ చేసుకోండి, తర్వాత ఇవ్వండి. తత్కాల్ టికెట్లకి రైల్వే శాఖ పెట్టిన పేరు. జమ్మూ కాశ్మీర్లో రెండో హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్ నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు అనుమతించింది. అయితే పాకిస్తాన్తో సింధు నది జలాల ఒప్పందం ఏ సంవత్సరంలో కుదిరింది? 1960లో పాకిస్తాన్తో కుదిరినటువంటి సింధు నది జలాల ఒప్పందంతో రీసెంట్గా సింధు నది ఉపనదులైన చీనాబ్, జీలంపై కొన్ని పవర్ ప్రాజెక్టులు నిర్మించడానికి భారత ప్రభుత్వం నిర్ణయిస్తే దానికోసం పాకిస్తాన్ అడ్డుపుల్ల వేయడం జరిగింది. దానికి ప్రపంచ బ్యాంకు అనుమతినిచ్చింది. సో దానికోసం మనకి ఇప్పుడు ఈ సింధు జలాలు ఎప్పుడు ఒప్పందం కుదిరింది అనేది మరొకసారి గుర్తు చేసుకోవడం కూడా మనకు ఇంపార్టెంట్. నెక్స్ట్, 2012-17 మధ్యకాలంలో జరిగిన ఉద్యోగ నియామకాలపై సిబిఐ విచారణకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది? ఉత్తరప్రదేశ్లో జరిగిన అవకతవకలకి దానికోసం సిబిఐ విచారణని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. 2017 సెప్టెంబర్ 1, 2 తేదీల్లో రాజస్వ జ్ఞాన్ సంఘం పేరుతో ట్యాక్స్ అధికారులు సదస్సు ఎక్కడ జరగనుంది? 2017 సెప్టెంబర్ 1 మరియు 2 తేదీలలో రాజస్వ జ్ఞాన్ సంఘం పేరుతో ట్యాక్స్ అధికారుల సదస్సు న్యూఢిల్లీలో జరగనుంది. దేశంలోని అన్ని భాషలలో People's Linguistic Survey of India నిర్వహించాలని 11 సర్వే పుస్తకాలను న్యూఢిల్లీలో ఎవరు ఆవిష్కరించారు? దేశంలోని అన్ని భాషలపై People's Linguistic Survey of India నిర్వహించిన 11 సర్వే పుస్తకాలను ఢిల్లీలో ఎవరు ఆవిష్కరించడం జరిగింది? మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్.
మౌలిక వసతుల కల్పన, మెరుగైన పారిశుద్ధ్యం కోసం పనిచేసిన ఎన్ని సిటీలు, పట్టణాలకు స్వచ్ఛ సర్వేక్షణ్ 2018 కింద పరిశీలించాలని కేంద్రం నిర్ణయించింది? 4041 పట్టణాలను పర్యవేక్షించాలని స్వచ్ఛ సర్వేక్షణ్ 2018 కింద పరిశీలించాలని కేంద్రం నిర్ణయించుకోవడం జరిగింది. ఏ రాష్ట్రంలో జరుగుతున్న రాజ్యసభ ఎన్నికల్లో నోటా ఆప్షన్ తీసేయాలని పార్టీల అభ్యర్థనను ఎలక్షన్ కమిషన్ తిరస్కరించింది? గుజరాత్లో జరుగుతున్న రాజ్యసభ ఎన్నికలకి. మరి ఇప్పుడే ఇవెందుకు అభ్యంతరం పెట్టింది అంటే, మొదటిసారిగా రాజ్యసభ ఎన్నికలలో ఫస్ట్ టైం గుజరాత్లో జరుగుతున్న రాజ్యసభ ఎన్నికలలో నోటా ఆప్షన్ని అక్కడ ఎన్నికల సంఘం ప్రవేశపెట్టడం జరిగింది. సో దీన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్ష పార్టీలు రాజ్యసభకు ప్రతిపక్ష పార్టీలు వీటికి వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, ఎంపీలను అక్కడి అధికారం బీజేపీ పార్టీ కొంటుందని, ఈ నోటా ఆప్షన్తో తమ రాజ్యసభ సీటు పోతుందన్న ఆందోళనతో ఈ నోటా ఆప్షన్ని తీసేయాలని ఆ పార్టీలు అభ్యర్థించడం జరిగింది. కానీ ఎలక్షన్ కమిషన్ ఆ అభ్యర్థనను తిరస్కరించింది. సో ఫస్ట్ టైం రాజ్యసభ ఎన్నికలలో నోటా ఆప్షన్ని ఎక్కడ ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు? గుజరాత్. ఎన్నికల సంఘం ఏ రాష్ట్రాన్ని తిరస్కరించింది? గుజరాత్. మనం గుర్తుంచుకోవాల్సింది. క్వశ్చన్ మనకు ఏ విధంగానే అడగవచ్చు. ఏ రాష్ట్రంలో జరగబోతున్న రాజ్యసభ ఎన్నికల్లో నోటా ఆప్షన్ని ప్రవేశపెట్టారు? గుజరాత్. నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈశాన్య రాష్ట్రాల్లో వీటిపై అధ్యయనానికి 100 కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయిస్తామని హామీనిచ్చారు. వరదలకి, ఈశాన్య రాష్ట్రాల్లో జరుగుతున్న వరదలకి దానికోసం కార్పస్ ఫండ్ పేరిట 100 కోట్లను ఇస్తానని ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్లో ఔత్సాహికులను ప్రోత్సహించేందుకు కేంద్రం తీసుకొచ్చిన స్టార్టప్ విధానం ఏది? అగ్రి ఉడాన్. వ్యవసాయ ఉత్పత్తులలో మార్కెటింగ్ ఔత్సాహికులను ప్రోత్సహించేందుకు కేంద్రం తీసుకొచ్చిన స్టార్టప్ విధానం అగ్రి ఉడాన్. అగ్రి ఉడాన్ కింద ఎంపికైన వారికి ఎక్కడ శిక్షణ ఇవ్వనున్నారు? అకాడమీ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ మేనేజ్మెంట్లో, Academy of Agriculture Research Management NAARM. Next, చిన్నారుల్లో దృష్టి సమస్యలను ముందే గుర్తించి చికిత్స అందించేందుకు ఏ టెక్నాలజీ వినియోగించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? MIND, Microsoft Intelligent Network for Eye Care. చిన్నారులలో, చిన్నపిల్లలలో దృష్టి లోపాలను అధిగమించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైన్ టెక్నాలజీని ఉపయోగించాలని నిర్ణయించడం జరిగింది. మరి మైన్ అబ్రివేషన్ వచ్చేసి Microsoft Intelligent Network for Eye Care. Microsoft Intelligent Network for Eye Care.
నెక్స్ట్, తల్లిదండ్రులు లేని అనాథ యువతుల వివాహం చేసుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కును ఆమె పేరునే ఇవ్వాలని బీసీ సంక్షేమ శాఖ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కళ్యాణ లక్ష్మి కింద మొత్తం ఎంత మొత్తాన్ని ఇస్తున్నారు? 75,116 రూపాయలు. మరి ఇంతకుముందుకు ఎంత ఇచ్చేవారు? 50,116 రూపాయలు ఇంతకుముందుకు ఇచ్చేవారు. ఇది ఏప్రిల్ 1 నుంచి పెళ్లి చేసుకున్న వారికి 75,116 ఇవ్వాలని, ఈ కళ్యాణ లక్ష్మి కింద చేసుకున్న వారికి అమౌంట్ పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందుకోసమని ప్రస్తుతం 50,000 నుంచి 75,116 రూపాయలకు అమౌంట్ పెంచడం జరిగింది. ఇవి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన current affairs. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study for daily updates. Thank you.